హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. అమ్మ అమ్మాయి. అమ్మాయిని చూడగానే సౌందర్యాన్ని చూస్తాం. ఎలా నవ్వుతుంది, ఎలా మాట్లాడుతుంది, ఎలా చూస్తుంది అని గమనిస్తాం. అమ్మ కనబడగానే నమస్కారం పెడతాం. అమ్మకు అమ్మాయికి ఎంత తేడా! అమ్మాయి ఎదను చూస్తాము. ఆ ఎదలో నుంచి వచ్చిన అమృతాన్నే మనం అమ్మలో నుంచి తాగి బయటకు వచ్చాం. మరి అలా ఎలా చూస్తాం? అమ్మాయి కళ్ళు చూస్తాం. అమృతాన్ని తాగేటప్పుడు అమ్మ కళ్ళలోకే చూస్తూ తాగుతాం. మరి ఆ కళ్ళు అమ్మవి కావా? పెదాలు చూస్తాము. అమ్మాయి పెదాలు ఎంత బాగున్నాయి అంటాం. మరి అమ్మ ముద్దిచ్చినప్పుడు అమ్మ పెదాలు కావా? ఊహించుకో ఒక్కసారి. అమ్మాయి నడుస్తుంటే వయ్యారి నడుము అంటాము. మరి అమ్మ నడుంపై ఎక్కి నడవలేదా? అమ్మాయి తొడలు చూస్తాము. మరి ఆ తొడలపై కూర్చొని ఉయ్యాల లూగలేదా? ఇలా అమ్మాయికి అమ్మకు ఎంత తేడా! జన్మస్థానాన్ని ఆశిస్తున్నాం అమ్మాయి దగ్గర. మరి అమ్మ దగ్గర నుంచే వచ్చాము కదా. ఒక్కసారి ఊహించుకోండి. ఎదుటి స్త్రీ ఒక అమ్మ, ఒక అక్క, ఒక చెల్లి. అమ్మ అమ్మే. స్త్రీని గౌరవిద్దాం. నీ భార్య నీ భార్యే. నీ కోరికలు, నీ కామము, నీ తాపము అన్ని భార్య దగ్గర చూయించుకో. అంతే తప్ప ఇంకొక స్త్రీ దగ్గర కాదు. ఇంకొక స్త్రీ స్త్రీయే దేవత. Thank you.